నెక్స్ట్ జతపరచుము. ఆపరేషన్ పోలో భారత సైన్యాధిపతి, కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి, నిజాం ప్రధానమంత్రి. ఓకేనమ్మా, ఆపరేషన్ పోలో భారత సైన్యాధిపతి, కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి, నిజాం ప్రధానమంత్రి. చూడండి, 1948 సెప్టెంబర్ 13 మీర్లాయి కాళీఖాను, ఓకేనా, రాయ్ బుచెనర్, తర్వాత విపి మీనన్. చూడండి, ఆపరేషన్ పోలో అంటే ఏంది అన్నాడు. అంటే ఆపరేషన్ పోలో ఎప్పుడు జరిగింది, ఎప్పుడు మొదలైంది? 1948 సెప్టెంబర్ 13వ తారీఖు నాడు నిజాం ప్రభుత్వం పైన భారత ప్రభుత్వం జరిపిన చర్యనే ఆపరేషన్ పోలో లేదా పోలీస్ చర్య లేదా ఆపరేషన్ క్యాటర్పిల్లర్ అనే పేరుతో పిలుస్తారు. భారత సైన్యాధిపతి ఎవరని అడుగుతాడు. భారత సైన్యాధిపతి బుచినర్. అప్పుడు భారత సైన్యాధిపతిగా బుచినర్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. నెక్స్ట్ చూడండి, కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి ఎవరన్నాడు. అప్పుడు కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి లేదా భారత హైకమిషనర్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే విపి మీనన్ అనేటటువంటి వ్యక్తి. ఓకేనా, విపి మీనన్ భారత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగాను అదేవిధంగా ప్రత్యేకంగా హైకమిషనర్గా వ్యవహరిస్తున్నాడు. నిజాం ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే మీర్ లాయిక్ అలీ. మీర్ లాయిక్ అలీ. మళ్ళీ చెప్తున్నా, ఆపరేషన్ పోలో అంటే నిజాం తన రాజ్యాన్ని hyderabad రాజ్యాన్ని భారతదేశంలో కలపనన్నాడు కాబట్టి కలపటం కోసం చేసిన సంఘటనని సెప్టెంబర్ 13 ఆపరేషన్ పోలో అంటారు. భారత సైన్యాధికారి అప్పుడు ఎవరైనా రాయ్ బుచ్చినర్ అనే వ్యక్తి సైన్యాధికారిగా ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వ కార్యదర్శిగా విపి మీనన్ ఉన్నాడు. ప్రధానమంత్రిగా మీర్ లాయిక్ అలీ ఉన్నాడు. ఈ సంఘటనలన్నింటినీ తెలియజేస్తూ మీర్ లాయిక్ అలీ ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరే tragedy of Hyderabad. Tragedy of Hyderabad. Last ప్రధానమంత్రి hyderabad నిజాం ప్రధానమంత్రి మీర్ లాయిక్ అలీ రాసిన పుస్తకం పేరు ఏ పుస్తకం? Tragedy of Hyderabad. Next, military ప్రభుత్వం, మిలిటరీ గవర్నరు, hyderabad లో పౌర ప్రభుత్వం, పండిట్ సుందర్లాల్ కమిటీ. మళ్ళీ చెప్తున్నా, మిలిటరీ ప్రభుత్వం, మిలిటరీ గవర్నర్, hyderabad లో పౌర ప్రభుత్వం, పండిట్ సుందర్లాల్ కమిటీ. 1950 జనవరి 1 నుంచి 1952 మార్చి 5 వరకు, 1948 సెప్టెంబరు 18, సెప్టెంబర్ 18 నుంచి 1949 డిసెంబర్ 31 వరకు, 1949 డిసెంబర్ 21వ తారీఖు. నెక్స్ట్ జేఎన్ చౌదరి. ఓకేనమ్మా, జేఎన్ చౌదరి. చూడండి, మిలిటరీ ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అన్నాడు. అసలు మిలిటరీ ప్రభుత్వం ఏంటి అంటే నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ భారత ప్రభుత్వానికి లొంగిపోయిన తర్వాత hyderabad లో కేంద్ర ప్రభుత్వం నడిపిన ప్రభుత్వాన్ని ఏమంటారంటే మిలిటరీ ప్రభుత్వం అంటారు. మరి మిలిటరీ ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నడిచింది అని అంటే ఇక చూడండి, బి అంటే 1948 సెప్టెంబర్ 18 నుంచి 1949 డిసెంబర్ 31 వరకు జేఎన్ చౌదరి నాయకత్వంలో మిలిటరీ ప్రభుత్వం 1948 సెప్టెంబర్ 18 నుంచి 1949 డిసెంబర్ 31 వరకు నడిచింది. ఎందుకు? సెప్టెంబర్ 13వ తారీఖు నాడు ఆపరేషన్ పోలో మొదలు పెడితే సెప్టెంబర్ 17వ తారీఖు నాడు నిజాం లొంగిపోయిండు. అందుకనే సెప్టెంబర్ 15 తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్తారు. సెప్టెంబర్ 18 నుంచి మనకి మిలిటరీ ప్రభుత్వం వచ్చింది. అది డిసెంబర్ 31 1949 వరకు ఉన్నది. ఓకేనమ్మా, 1948 నుంచి 49 వరకు ఉంది. నెక్స్ట్ చూడండి, మిలిటరీ గవర్నర్ ఎవరు అన్నాడు. మిలిటరీ గవర్నర్ ఎవరు? జేఎన్ చౌదరి. ఓకేనా, బెంగాల్ ప్రాంతానికి చెందిన జయంత్నాథ్ చౌదరి అనే వ్యక్తి మనకి ఆపరేషన్ పోలోకి నాయకత్వం వహించింది ఆయనే. ఆ తర్వాత నిజాం ప్రభుత్వం పోయిన తర్వాత మిలిటరీ ప్రభుత్వానికి నాయకత్వం వహించింది కూడా ఈయనే. నెక్స్ట్, hyderabad లో పౌర ప్రభుత్వం ఎప్పుడు అన్నాడు. hyderabad లో పౌర ప్రభుత్వం అంటే 1950 జనవరి 1వ తారీఖు నుంచి 1952 మార్చి 5వ తారీఖు వరకు. అంటే చూడండి, ఏది ఏ కరెక్ట్ అయింది, 1950 జనవరి 1 నుంచి 1952 మార్చి 5వ తారీఖు వరకు hyderabad లో పౌర ప్రభుత్వం. ఈ పౌర ప్రభుత్వం ఎవరి నాయకత్వంలో అంటే వెల్లోడి, ఎంకే వెల్లోడి, కేరళ ప్రాంతానికి చెందిన ఎంకే వెల్లోడి నాయకత్వంలో మనకి పౌర ప్రభుత్వం నడిచింది. దీన్ని ఇంగ్లీష్లో సివిల్ గవర్నమెంట్ అంటారు. ఓకేనా, పౌర ప్రభుత్వం. Next Pandit Sunderlal committee. Pandit Sunderlal committee ఎక్కడొచ్చింది మనకి అని అంటే చూడండి, 1949 డిసెంబర్ 21వ తారీఖు. అసలు పండిట్ సుందర్లాల్ కమిటీ ఎందుకు వేశారంటే జేఎన్ చౌదరి నాయకత్వంలో మన దగ్గర మిలిటరీ ప్రభుత్వం నడిచింది కదా. జేఎన్ చౌదరి నాయకత్వంలో మిలిటరీ ప్రభుత్వం నడిచినప్పుడు అమాయకులైనటువంటి ముస్లింలని అమాయకులని చెప్పి కమ్యూనిస్టులని చెప్పి అమాయకులని అంటే ఇస్లాం మతం వాళ్ళని కమ్యూనిస్టు వాళ్ళని ఊచకోత కోశారు. ఎవరు? జేఎన్ చౌదరి. దాదాపు 20 నుంచి 40 వేల మంది సామాన్యుల్ని చంపేశారు వీళ్ళు. అందుకని వీళ్ళ యొక్క అఘాయిత్యాల పైన కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ పేరే పండిట్ సుందర్లాల్ కమిటీ. ఓకేనమ్మా, జేఎన్ చౌదరి ప్రభుత్వం పైన లేదా జేఎన్ చౌదరి పనితీరు పైన కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ పేరు పండిట్ సుందర్లాల్. ఈ కమిటీలో అధ్యక్షుడు సుందర్లాల్ అయితే మిస్త్రీ గపూర్ అనేవాళ్ళు సభ్యులు, మిస్త్రీ గపూర్ అనేవాళ్ళు సభ్యులు, అంబుల్కర్ ఫరూక్ షియర్ అనేవాళ్ళు కార్యదర్శులు, అంబుల్కర్ ఫరూక్ షియర్ అనేవారు కార్యదర్శులు. మొత్తం ఐదుగురు. అధ్యక్షుడు పండిట్ సుందర్లాల్, మిస్త్రీ గపూర్, తర్వాత అంబుల్కరు, ఫరూక్ షియర్, వీళ్ళందరూ దీంట్లో సభ్యులు. ఈ కమిటీ ఏమని చెప్పిందంటే చౌదరి ప్రభుత్వం దుర్మార్గమైన పనులు చేసింది, సోలాపూర్ ఏరియాలో రజాకారులు అని చెప్పి సామాన్యుల్ని అణిచివేసిన హత్యలు చేసిందని చెప్పి ఇలా దుర్మార్గాల గురించి జేఎన్ చౌదరి ప్రభుత్వం గురించి పండిట్ సుందర్లాల్ కమిటీ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అయితే దురదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ కమిటీ నివేదికను బయట పెట్టలేదు.
పెట్టకుండా జేఎన్ చౌదరి ప్రభుత్వాన్ని తీసేసి ఇక చూడండి పౌర ప్రభుత్వం వెల్లోడి నాయకత్వంలో పౌర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అంటే నిజాం ప్రభుత్వం తర్వాత చౌదరి ప్రభుత్వం వచ్చింది, చౌదరి ప్రభుత్వం తర్వాత వెల్లోడి ప్రభుత్వం వచ్చింది, వెల్లోడి ప్రభుత్వం తర్వాత బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వం వచ్చింది. నెక్స్ట్ జతపరచండి. ఇక చూడండి బూర్గుల రామకృష్ణ, ఇప్పుడే చెప్పుకున్నాం మనం. బూర్గుల రామకృష్ణారావు, కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఓకేనమ్మా, బూర్గుల రామకృష్ణారావు, కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ప్రణాళిక రెవెన్యూ శాఖ మంత్రి JV Narasingarao, chief minister, deputy chief minister. ఓకేనమ్మా, ప్రణాళిక రెవెన్యూ శాఖ మంత్రి JV Narasingarao, chief minister, deputy chief minister. చూడండి, బూర్గుల రామకృష్ణారావు ఏ పోస్ట్లో ఉన్నాడంటే చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. ఎప్పుడు? 1952లో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బూర్గుల రామకృష్ణారావు సీఎం అయ్యారు. మన hyderabad స్టేట్ మొట్టమొదటి సీఎం ఆయనే, hyderabad స్టేట్ చివరి సీఎం కూడా ఆయనే. ఎందుకంటే తర్వాత andhra pradesh రాష్ట్రం ఏర్పడింది కాబట్టి. నెక్స్ట్ చూడండి, కేవి రంగారెడ్డి ఈయన ఏ పోస్ట్లో ఉండు? డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు, అంటే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎక్సైజ్ మినిస్టర్, మద్యశాఖ మంత్రిగా పనిచేశాడు. మర్రి చెన్నారెడ్డి ఏ పోస్ట్లో ఉన్నాడు? ప్రణాళిక రెవెన్యూ శాఖలో ఉన్నాడు. ప్రణాళిక రెవెన్యూ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఉన్నాడు ఈయన. ఎవరు? మర్రి చెన్నారెడ్డి. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు అంటే జేవి నరసింహరావు, కరీంనగర్కి చెందినటువంటి జేవి నరసింహరావు. చూడండి, ఖచ్చితంగా అడిగే బిట్లమ్మయ్యి. మీరు కావాలనుకుంటే యూట్యూబ్లో ఈ క్లాసులు ఇలాగే ఉంటాయి, మీరు ఎగ్జామ్ రాసి వచ్చినాక చూడండి. నేను చెప్పినట్టు కాకపోయినా ఏదో ఒక కోణంలో ఈ ప్రశ్నలన్నీ మీరు అక్కడ చూస్తారు. ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఇవి. ఇట్లా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జతపరచటాలు చేయటం అనేది కొద్దిగా ఇసుకు పుడుతుంది, కానీ వీటి వల్లనే మనకి ఎక్కువ మార్కులు వస్తాయి. నేను ఇది మొదలుపెట్టినప్పటి నుంచి చెప్తున్నాను, మనకి మార్కులు ఎక్కువ రావాలంటే కొద్ది కష్టపడక తప్పదు. చూడండి, Burgula Ramakrishnarao chief minister, KV Rangareddy deputy chief minister, Marri Chennareddy ప్రణాళిక రెవెన్యూ శాఖ మంత్రి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జేవి నరసింహరావు. ఓకేనా?